Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకు మనం తెలుసుకుందాం తంత్ర సిద్ధి ఎలా పొందాలి. అయితే ఈ తంత్ర సిద్ధిలో తంత్ర పూజలు ఎన్ని విధానాలు, అయితే తంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తున్నా ఆ సాధకుని యొక్క సాధనలు సాధనలు ఎన్ని విధానాలు, అలాగే ఆ సాధకుని యొక్క భావనలు ఎన్ని విధానాలు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే తంత్ర సిద్ధిలో తంత్ర పూజలు ఎన్ని విధానాలు? ఐదు విధానాలు. సూర్యుడు, గణపతి, విష్ణువు, శివుడు, శక్తి. తంత్ర విద్యలో ఐదు రకాల పూజలు చేస్తారు. అవి ఏంటి అంటే సూర్యుడు, గణపతి, విష్ణువు, శివుడు, శక్తి, ఈ ఐదు. అలాగే ఈ తంత్ర విద్యలో సాధకుడు అన్ని సాధనలు చేయలేడు. కొంతమందికి ఇంత ఎటువంటి క్షమత ఉందంటే కొంతమంది పూజలు మాత్రమే చేస్తారు, పూజ వరకే నిమిత్తం వాళ్ళది, పూజలు పునస్కారాలు అంతే. కొంతమంది పూజను మించి చేస్తారు, అంటే మంత్రజపం. లేదు నేను ఈ మంత్రజపం కంటే ఇంకా లెవెల్కి పెరగాలి అనుకుంటే ధ్యానం చేస్తారు. లేదు నేను ఈ ధ్యానం కూడా కాదు, నేను ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి చేరుకోవాలి దీనికంటే అనుకుంటే బ్రహ్మత్వాన్ని పొందాలనుకుంటారు. అది ఒక స్టేజ్. అంటే నాలుగు స్టేజ్లు. అంటే సాధకుడు సాధన చేసే ప్రక్రియలు కూడా నాలుగు రకాలు. అవి ఏంటి అంటే ఇప్పుడు చెప్పాను: పూజ, జపం, ధ్యానం, బ్రహ్మత్వం. సాధకుడు చతురతనం అతని కెపాసిటీ ఎలా ఉంది అంటే పూజ వరకు చేయగలడా, జపం చేయగలడా, ధ్యానం చేయగలడా, లేకపోతే బ్రహ్మత్వాన్ని పొందడానికి కృషి చేయగలడా, సాధకుడి పైన ఆధారపడి ఉంటుంది. అలాగే సాధకుడి యొక్క భావాన్ని అనుసరించి కూడా మూడు రకాల భావాలు ఉంటాయి. అవి ఏంటి అంటే పశుభావం ఒకటి. పశుభావం అంటే కామక్రోధాలు, లజ్జ, కామం, క్రోధం, మోహం, మద్, మాత్సర్యాన్ని ఇలాంటి బంధనాల్లో బందీ అయి ఉంటాడు. పశుబంధనం అంటారు దీన్నే. వీటిని పశువాచారులు అంటారు. దీన్నే పశుతత్వం, పశుభావం అంటారు. ఎందుకంటే మనిషి దీంట్లోనే ఇమిడై ఉంటాడు, ఈ భావాల నుండి బయటికి రాలేడు. ఎందుకంటే మనం తల్లి గర్భం నుండి బయటికి రాగానే మాయ ఆవరించి ఉంటుంది నాలుగు పక్కల నుండి. మనం మాయా ప్రపంచంలోనే తిరుగుతుంటాం నిరంతరం. ఆ మాయ ఎవరో కాదు, మహామాయ, సాక్షాత్తుగా అమ్మవారే. ఆమె అన్నిట్లోనే ఉంది, కణ కణంలోనే ఉంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, చేయి ఎత్తుతున్నాను, అలా చెప్తున్నాను అంటే ఆమె అన్ని శక్తి రూపాల్లో ఉంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, అన్ని శక్తుల్లోనే ఆమె ఇమిడి అయి ఉంది. అలాగే మనిషి కూడా ఈ కామ క్రోధాలు ఇలాంటి ఈ గుణాల్లో ఇమిడై ఉంటాడు, అంటే బంధనాల్లో బందీ అయి ఉంటాడు.
దీన్నే పశుబంధనం అంటారు, వీళ్ళని పశువాచారులు అంటారు. రెండోది వీరభావం. వీరభావం అంటే ఈ లజ్జ, కామ, క్రోధ, మోహాలను త్యజించుకొని, అంటే తొలగించుకొని, అంటే పశుభావం నుండి ఒక లెవెల్కి పెరగడం అనమాట వీరభావం. వీటన్నిటిని నియంత్రించుకొని, మన శరీరంలోనే ఈ భావాలన్నీ ఉంటాయి. కామ, క్రోధ, లజ్జ అంటే సిగ్గు, కోపం, మోహం, ఇలాంటివి వికారాలు. చూడండి, ఏ భావమైనా సరే సరైన సరైన పర్సంటేజ్లో ఉండాలి, సరైన శాతంలో ఉండాలి. తక్కువ ఉండకూడదు, ఎక్కువగా ఉండకూడదు. భావం సరైన సరిగంలో ఉండాలి. ఇలా ఉన్నట్లయితేనే మంచిది. భావం తక్కువైనా ఎక్కువైనా ప్రాబ్లమే. అయితే ఇలాంటి భావాన్ని ఎక్కువ తక్కువగా ఉన్న వికారంగా చెప్తారు, ఎక్కువగా ఉన్న వికారంగా చెప్తారు. ఇలాంటి వికారాలను నియంత్రణలో ఉంచుకొని ఆ పశు ఆచ పశు ఆచారాన్ని దాటే వీరాచారాన్ని, వీరభావాన్ని పొందుతారు. అలాగే పశుబంధనాన్ని తెంచుకొని జితేంద్రియుడవుతారు. అంటే అన్ని అంగాలపైన నియంత్రణ సాధించుకుంటారు, అన్ని వికారాలపైన, అన్ని భావాలపైన. దాన్ని వీరభావం లేకపోతే వీరిని వీరాచార్యులు అంటారు. అలాగే దివ్య జ్ఞానం, దివ్యభావం. దివ్యభావం అంటే పశుబంధన పశుబ ముందుగా పశుభావం అంటే పశుబంధనం నుండి వీరభావంకి వచ్చారు, అంటే వీరాచార్యులకు వచ్చారు పశువాచారం నుండి. ఈ రెండు దాటిన తర్వాత జితేంద్రుడు అయిన తర్వాత బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనుకుంటాడు. ఎవరైతే బ్రహ్మజ్ఞాన సంపన్నుడయ్యారో వాళ్ళని దివ్యాచారులు అంటారు, దివ్య జ్ఞానం కలిగిన వారు అంటారు. ఇలా సాధకులు తన సాధనని అనుసరించి వాళ్ళ భావాలను అనుసరించి కూడా మూడు రకాల భావాలు ఉంటాయి. పశుభావం, వీరభావం, దివ్యభావం. అందుకే కులార్ణవ తంత్రంలో చెప్పబడింది. అలాగే కులార్ణవ తంత్రాన్ని అనుసరించి ఏడు రకాల ఆచారాలు ఉన్నాయి. ఆ ఏడు రకాల ఆచారాల్లో మొదటిది వేదాచారం. వేదాచారం అంటే మంత్రాన్ని జపిస్తాం. మంత్రాల ద్వారా వేదాల ద్వారా మనం ఈశ్వరుని పూజిస్తాం. దాన్ని వేదాచారం అంటారు. అంటే బహిరంగ పూజలు చేస్తాం. ఇది ఒక క్రియామార్గం. అలాగే రెండోది విష్ణువాచారం. విష్ణు ఆచారంలో ఏం చేస్తాం అంటే మనం భక్తి, ఇది ఒక భక్తి యోగం. విష్ణువుని పూజిస్తాం. ఇది హృదయ స్థానం. అంటే అతని నామజపాన్ని మనం హృదయంలో స్మరిస్తూ ఉంటాం. దాన్నే వైష్ణవాచారం లేదా విష్ణు ఆచారం అంటారు రెండోది. అలాగే మూడోది శవాచారం అంటే జపమార్గము. నాలుగోది దక్షిణాచారం. వీళ్ళు దక్షిణ కాళికను పూజిస్తారు, లేకపోతే మాతా గాయత్రిని ఉపాసిస్తారు.
దక్షిణాచార్యులు లేకపోతే దక్షిణాచారం అంటారు. దక్షిణాచారాలు ఇవి జరుగుతుంటాయి. అలాగే తర్వాత వామాచారం. ఎవరైతే దక్షిణాచారం అయిన తర్వాత tantra diksha పొంది సా tantra sadhana చేస్తారో వాళ్ళని వామాచారులు అంటారు. దాన్ని వామాచారం అంటారు. వామాచారంలో స్త్రీ యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది. స్త్రీని ఎక్కువగా పూజిస్తారు. ఇది లెఫ్ట్ హ్యాండ్ పెడుతుంది, అంటే ఎడమ చేతితో పూజిస్తారు, ఎడమ చేతి సాధన అంటారు దీన్ని. దక్షిణాచారాన్ని రైట్ హ్యాండ్ సాధన అంటారు, కుడి చేతి సాధన. అలాగే వామాచారాన్ని లెఫ్ట్ హ్యాండ్ సాధన అంటారు, అంటే ఎడమ చేతి సాధన అంటారు. వామాచారం తర్వాత సిద్ధాంతాచారం. సిద్ధాంతాచారంలో ఏమవుతుంది అంటే ఇది కొంచెం లెవెల్ హై లెవెల్లో ఉంటారు దీంట్లోని. సిద్ధాంతాచారంలో లజ్జ, మోహ, మాయ ఇవేమీ ఉండవు. వీళ్ళు శ్మశానవాసులు, శ్మశానంలో ఉంటారు. అష్టాంగ యోగాన్ని అనుసరించి కాలా కాలాచారానికి వెళ్తారు. కాలాచారం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి కాలాచారంలో అడుగు పెడతారు. వీళ్ళు శ్మశానంలోనే ఎక్కువగా ఉంటారు, ఎవరితో మాట్లాడరు. దాన్ని సిద్ధాంతాచారము అంటారు. లాస్ట్గా కాలాచారం. కాలాచారంలో ఇతని ప్రపంచంతో సంబంధమే ఉండదు. శత్రువులు, మిత్రువులు దేనితో సంబంధం ఉండదు, అందరికీ వీరు సమానమే. శ్మశానంలో సమాధి అవస్థ అవస్థలో ఉంటారు. ఎటువంటి ఎవరితోని శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ ఎటువంటి సంబంధం ఉండదు, ఏకాగ్గా ఉంటారు. శ్మశానంలో సమాధి సమాధి శ్మశాన సమాధి తీసుకుంటారు. కులాన తంత్రం బట్టి ఏడు ఆచారాలు ఉన్నాయి. అవే ఈ ఏడు ఆచారాలు. వేదాంతాచారం, వేదాంతాచారం అనొచ్చు, లేకపోతే వేదాచారం అనొచ్చు, వైష్ణవాచారం, శావాచారం, దక్షిణాచారం, వామాచారం, అలాగే సిద్ధాంతాచారం, చివరిగా కాలాచారం. ఇవి తంత్రసిద్ధిలోని తంత్ర పూజలో విధానాలు, అలాగే సాధకుని యొక్క సాధన మార్గాలు, అలాగే సాధకుని యొక్క భావాలు. అలాగే రా మరలా వీడియోలో మనం తంత్రంలోని దక్షిణాచారం అంటే ఏంటి, వామాచారం అంటే ఏంటి, కౌలాచారం అంటే ఏంటి అని తెలుసుకుందాం మరలా వీడియోలో. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎక్కువగా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామందికి tantra vidya పరంగా చాలా హీనమైన భావం ఉంది. tantra విద్యను చెడు విద్యగా చూస్తున్నారు. తంత్రం అనేది చెడు కాదు. అందుకని చాలా వరకు ఈ వీడియోని అనేది షేర్ చేయండి. తప్పకుండా ఈ tantra vidya గురించి, mantra vidya గురించి, yantra vidya గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.